Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియో దేని గురించో తెలియాలంటే ఈ వీడియోస్ చూడండి ఫస్ట్.
ఎక్కడ జడ కనపడితే అందమైన పద్యం చెబుదామని 10 ఏళ్ళుగా చూస్తున్నా, జడ కనపడితే ఒట్టు. అన్నీ కొత్తిమీర కట్టలే ఉన్నాయి. అటు వేసిన కొత్తిమీర, ఇటు మీర, ఇటు వేసిన కొత్తిమీర. అది కూడా కనీసం గోంగూర తోటకూర కూడా కాదు, కొత్తిమీరే.
వంటరాని వాళ్ళైనా సరే ఈ విధంగా కొత్తిమీర పచ్చడి చేశారంటే ఎవరైనా సరే లొట్టలేసుకుంటూ తినాల్సిందే. ముందుగా ఒక కట్ట కొత్తిమీర తీసుకొని
See here my corriander, how to preserve the corriander. Come on now, I'll show you. Okay, how fresh. See.
ఈరోజు వీడియో కొత్తిమీర రైస్. బిర్యానీ రుచిని మైమర్పించేంత టేస్టీగా ఉంటుంది ఈ రైస్. జస్ట్ 10 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చేసుకోవటానికి ఒక కప్పు కొత్తిమీర.
వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా, కొత్తిమీర గురించి అనమాట. మీరు కూడా మంచిగా అలా కొత్తిమీర రైస్ చేసుకోవాలంటే ఫస్ట్ కొత్తిమీర కావాలి. సో ఇంట్లోనే అలా ఆర్గానిక్ కొత్తిమీర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. డాడీ ఫస్ట్ ఏం చేయాలి?
ఇది మట్టి మొత్తం మొత్తం నీట్గా గుల్ల గుల్లగా చేసుకోవాలి. మట్టి చేసుకుని కాస్త అలా పెట్టుకుని దీంట్లో ఇది కొద్ది మందు వేసుకోవాలి. యూరియాని, యూరియా అది యూరియా డిఏపి ఏదో మందు చెట్లకి వేసుకుంటారు.
యూరియా,
ఇది కొంచెం బలం ఉంటుంది నేల. ఇది వేసుకుని
మట్టికి బలం కోసం. ఓకే,
మట్టికి బలం కోసం కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసేసుకొని మళ్ళీ
మళ్ళీ దీన్ని ఇట్లా కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఇక అప్పుడు మనం ధనియాలు వేసుకుందాం. ఇలా చల్లుకోవాలి నీట్గా.
కొత్తిమీర ధనియాల నుంచి వస్తుందని ఎంతమందికి తెలుసు చెప్పండి కామెంట్స్లో. అందరికీ తెలిసే ఉండి ఉంటుంది.
వాళ్ళ ధనియాలు వేసాం కదా, రేపు నుంచి 2 రోజులకు ఒకసారి ఇట్లా కొంచెం లైట్గా తడుపుకోండి చాలు.
Everything's peachy. Everything's peachy. Split personality. Sometimes sour, sometimes sweet. An M. Night Shyamalan story called Everything's Peachy. Can we just skip straight to the plot?
So అదండి నా కొత్తిమీర స్టోరీ. అసలు నేను ఎందుకు వేసుకోవాలి కొత్తిమీర అని మీరు అడగచ్చు. సో దానికి కూడా నాకు ఒక ఆన్సర్ ఉంది. ఒక బోరింగ్ వీడియో ఒకటి పెడతాను చూడండి.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. కొత్తిమీర రుచి, వాసన, శాకాహారులు మాంసాహారులు ఇద్దరు కూడా ఇష్టపడే ఈ ఆకు. కొత్తిమీర అంటే ఎక్కడి నుంచో రాదు, మన ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాల నుంచి వచ్చే మొక్కే కొత్తిమీర. గ్రామాలలో ఈ కొత్తిమీర పంట వేస్తే ఆ గాలి వచ్చినప్పుడు గ్రామం అంతా కూడా సువాసనతో నిండిపోతుంది. కొత్తిమీరలో vitamin A, vitamin C, vitamin E, vitamin K ఉంటుంది. కొత్తిమీరని మనము పచ్చడి చేసుకోవచ్చు, లేదు పచ్చి కొత్తిమీరే తినచ్చు. శాకాహారము, మాంసాహారము, చారు, రసము, సాంబారు, పప్పుచారు అన్నిట్లో వాడచ్చు. దీనివల్ల 20 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, రక్తంలో చెడు cholesterol, LDL cholesterol, bad cholesterol తగ్గించి హార్ట్ అటాకు, పక్షవాతం రాకుండా నివారిస్తుంది. రెండు, షుగర్ ఉన్న వాళ్ళకి, టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి రక్తంలో చక్కెర శాతాన్ని నియంత్రించి ఆ విధంగా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మేలు చేస్తుంది. మూడు, దీంట్లో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకాన్ని దూరం చేస్తూ, మలబద్ధకం లేదంటే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ కూడా రాకుండా కాపాడుతుంది. ఇక నాలుగు, ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తూ జీర్ణరసమైన జఠరసము, క్లోమరసము, పైత్యరసాల ఉత్పత్తిని పెంచుతుంది. ఇక ఇది ఎవరికైనా గ్యాస్ ట్రబులు, పొట్టలో మంట, పేగులు ఉబ్బటం, ఇటువంటి గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళకి, అసిడిటీ సమస్యలు ఉన్న వాళ్ళకి, ఛాతీలో మంట ఉన్న వాళ్ళకి చక్కటి ఉపశమనం కలుగుతుంది. ఆరు, కోవిడ్ వచ్చిన తర్వాత రక్తం చిక్కబడిపోతుంది, రక్తం గడ్డలు కడుతుంది. రక్తము పలచగా ఉంచటానికి కొత్తిమీర ఎంతో దోహదపడుతుంది.
అంతేకాకుండా కీలకమైన అవయవాలైన మెదడు, ఊపిరితిత్తులు, గుండె, కాలేయము, మూత్రపిండాలు వీటన్నిటికీ రక్త ప్రసరణ సమృద్ధిగా జరగటానికి దోహదపడుతుంది. 7, కొత్తిమీర తినటం వల్ల గుండెపోటు నివారించబడతాయని వైద్య పరిశోధనలో వెల్లడైంది. 8, బీపీ రక్తపోటు ఉన్నవాళ్ళు కొత్తిమీర తింటే రక్తపోటు నియంత్రణ బాగా జరుగుతుంది. కేవలం కొత్తిమీరనే నమ్ముకోకుండా ట్యాబ్లెట్లు కూడా వాడాలి సుమా, ఉప్పు కూడా తగ్గించాలి. ఇక 9, వికారము వాంతి ఉంటే కొత్తిమీర నవిలితే వికారము పోతుంది, వాంతి కూడా రాదు. 10, నోట్లో పుండ్లు వస్తాయి, చిన్న చిన్న పుండ్లు వచ్చి చాలా తీవ్రమైన నొప్పి ఉంటుంది. కొత్తిమీర తినండి, ఆ నోట్లో పుండ్లు దూరం అయిపోతాయి. 11, కొంతమందికి నోటి దుర్వాసన ఉంటుంది, పిప్పి పళ్ళు ఉంటాయి, దంతక్షయం ఉన్న వాళ్ళకి ఈ కొత్తిమీర వినియోగం వల్ల దుర్వాసన, నోటి దుర్వాసన పూర్తిగా తగ్గిపోతుంది. ఇక 13, కొంతమందికి చిగుళ్ళ నుంచి నెత్తురు గారుతుంది, దాని నుంచి చీము కూడా కారుతుంది. కొత్తిమీరలో ఉండే విటమిన్ సి ప్రభావం వల్ల చిగుళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. 14, దీంట్లో కాల్షియం కూడా ఉంటుంది కొత్తిమీరలో. ఆ కాల్షియం ప్రభావం వల్ల పిల్లలు ఎత్తు బాగా పెరుగుతారు. వృద్ధాప్యంలో ఎముక పెళుసుదనం నిర్మూలించబడి ఎముక గట్టిపడుతుంది. నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా రాకుండా కాపాడుతుంది. ఇక 15, దీంట్లో ఉన్న విటమిన్ ఏ ప్రభావం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రేజీకటి రాకుండా నివారిస్తుంది. 16, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఈ కొత్తిమీర తింటే మానసిక సమస్యలు కూడా కుదుట పడతాయి. ఇక 17, మంచం మీద పడుకుని దొర్లుతుంటారు, నిద్ర రాదు. అటువంటి నిద్రలేమి సమస్య ఉన్నవాళ్ళు కొత్తిమీర అధికంగా తీసుకుంటే నిద్ర ట్యాబ్లెట్ అవసరం లేకుండా కొత్తిమీరే స్లీపింగ్ ట్యాబ్లెట్లా పనిచేస్తుంది. 18, కొంతమందికి విరోచనాలు తరచుగా అవుతుంటాయి. విరోచనాలతో పాటు కడుపు నొప్పి ఉంటుంది. జిగటి విరోచనాలు, నీళ్ళ విరోచనాలు అయ్యేవాళ్ళు కొత్తిమీర వాడితే ఆ డయేరియాని నివారిస్తుంది. 19, కాలేయ సమస్యలు, కామెర్లు ఉన్నవాళ్ళు కొత్తిమీర వాడితే కాలేయానికి మంచి జరుగుతుంది. 20, నెలసరి పీరియడ్ సమస్యలు ఉన్నవాళ్ళు నెలసరి ఒక నెల 15 రోజులకు రావటం, మరో నెల 40 రోజులకు రావటం, తీవ్రమైన పొట్టలో నొప్పి రావటం, ఈ పీరియడ్స్ నెలసరి సమయంలో వచ్చే సమస్యలను క్రమబద్ధీకరించడానికి కొత్తిమీర దోహదపడుతుంది. కనుక ప్రతిరోజు కొత్తిమీర పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తీసుకుంటే ఈ 20 రకాల ఆరోగ్య ప్రయోజనాలు మీ సొంతమవుతాయి.
అదండి కొత్తిమీర వల్ల ఉపయోగాలు. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. ఇలాంటి మంచి మంచి ఉపయోగకరమైన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మీకు వెంటనే నా వీడియోస్ వచ్చేస్తాయి. Thank you so much. Rama gari Ammayi ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.